నమస్తే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎక్కడో చూసినట్టుగా ఉంది కదా. ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, మనకి కాశీ విశ్వేశ్వరుడు అవ్వాల్సిన సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుడిగా మారాల్సింది ఒకే ఒక్క కోటి లింగానికి ఒకే లింగం తక్కువైందని చెప్పేసి మనకి ఉత్తర కాశీగా ఇది పిలువబడుతుందండి. ఇది చాలా ప్రత్యేకమైంది. చూశారు కదా, ఇది సిమెంట్ కట్టుతో కాదండి కట్టబడింది, మొత్తం ఈ రాయితోనే దేవతలు నిర్మించారని అంటుంటారండి పెద్దలైతే. చూశారు కదా, ఇది చాలా విశిష్టమైన టెంపుల్ అండి. మా హస్బెండ్ మేము దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాం. పండగ పోయిన తర్వాత పాడ్యం అని చెప్పేసి చాలామంది అయితే చాలామంది వచ్చేసారు. పెద్ద లైన్ అయిపోయిందండి. చూశారు కదా, చూడండి ఎంత బాగా ఉందో అక్కడ. ఇది కాశీ విశ్వేశ్వరుడు ఎంత చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఇది చాలా చాలా ఇదండి. ఒకే ఒక్క లింగం తక్కువైందని చెప్పేసి ఇలా పిలువబడుతుందండి. ఇదండి దర్శనం అయితే మాకు చాలా బాగా అయిపోయిందండి. ఇంత జనాలు ఎందుకు అనుకుంటున్నారా, ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? అదండి, పండక్కి అందరూ వస్తారు కదా ఎక్కడి నుంచో, వాళ్ళందరూ విలేజ్లకు వస్తారు కదండి. మళ్ళీ ఎక్కడ దగ్గర దగ్గరలో గుళ్ళు ఏదైనా ప్రత్యేకమైన గుడి ఉంది అంటే అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు కదా, అదన్నమాట. అందుకు చాలా బిజీగా ఉందన్నమాట. మాకైతే దర్శనం చాలా బాగా అయిపోయింది. ఇదండి మాకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.